ఏం సంగతి?
ఏం లేదు. మంచినీళ్ళు తల్లిత్రు, మంచినీళ్ళు.
ఫోన్ చేసి మా చుట్టంగా అడుగుతున్నాడు బండి సుబ్బారా బుల్లోడికి అని అడుగుతున్నాడు.
రా వెళ్దాం, రోజు వెళ్తున్నా.
మస్తు
నిన్న వెళ్ళాను, మొన్న వెళ్ళా. అత్త క్యాంపింగ్కి
అట్టగా సిగ్గు శరం చెవులు ఎత్తురు దాకా
ఫోన్ చేస్తా మరి.
ఇప్పుడు మా రొటేటర్ ఏమైనా బాగా లేకపోతే అనుకోవచ్చు, కంపెనీ తోలుసుకోవచ్చుగా.
నేను మా బామ్మరిది ఎవరొస్తే వాళ్ళతో పోతాను, నేను ఒక్కనే పోయా రాత్రి.
ఊరకు మాత్రం ఆయిల్ పోసుకుని తోలుకోవాలి, వీళ్ళమ్మ దింగుస్తుంది మీరు
సరే అట్టయితే ఇద్దరే వెళ్దాం. సరేలే, నీ ఇష్టం, వెళ్దాంలే.
నేను యావతలు ఆయన నాకు నేను బొత్తు ఆయన నూనె పెట్టేది ఏందో లోకులు తినేది ఎందుకు లేని మనం
ఇంకా మన ఏరియా మన ఏరియా చాలా ఉన్నాయి కదా తోటలో. క్యాంపింగ్ వస్తా అంటున్నాడు అనమాట. ఈ అన్న బాగా సావాసం మనకి, తీసుకెళ్ళాలి. శుభోదయం. ఇగో పిల్లడు టిఫిన్.
అబ్బాయి
అయ్యగారు చూస్తున్నారే మా డాడీ ఎప్పుడు టిఫిన్ తీసుకొస్తారని చెప్పేసి. సాస్ డేయ్ సాస్ బో సలికోట్లు వేసారా? ఇదిగో ఇదిగో నానా, ఇదిగో టిఫిను. ఇంత లాగేస్తున్నాడే పొద్దునే. ఏం తిరగవు ఇటు? స్నాక్స్ తింటున్నావా? ఇదిగో టిఫిను, ఇడ్లీ తిను, కుమ్మేయి. నాలుగు ఇడ్లీలు ఉన్నాయి, ఒక ఇడ్లీ నువ్వు తిని మేమకు మూడు ఇడ్లీ. ఏమంటావు? నీకు కూడా. నువ్వు పక్కరా. భలే తింటున్నాడు వీడు. ఏం సంగతి? Good morning. నీకు గుడ్ మార్నింగ్ చెబుతున్నారు ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అండి. నా గుండెకు ఒక లైక్ కొట్టండి, బాగా సలుగుంది. ఆడుకో. ప్రశాంతంగా ఉందండి. రాజేంద్ర ఉదయాన్నే నీళ్ళు పట్టేస్తుంది రోడ్ల పైన, ఇంటి ముందు.
బండి కడిగానా?
బండి కడగొద్దు పెట్టద్దులే కానీ ఫోర్ వీలర్ అటు పోయింది ఇటు. మా తమ్ముడిది ఈరోజు మందు కొడుతున్నారంట ఆరు ఎకరాలు, అందుకని చెప్పేసి మందులు తీసుకుని వెళ్తున్నాను, పోయి కొట్టిద్దామని.
డ్రోనా?
వాడు వేరే పని మీద ఎక్కడికి వెళ్ళాడంట. అన్న రానా, నేను వేరే పని మీద వెళ్తున్నాను, కాసేపు ఉండిపోవంటే ఆరు ఎకరాలు కొట్టేస్తా మరి.
సరే, జాగ్రత్త గుర్తుంది.
వచ్చిన కాంచి గినాలు కోసేది ఉంది మిషన్తో, దానికి వెళ్ళాలి.
అట్లా సిమెంట్ పని బాట్లా?
సిమెంట్ పని ఈరోజు లేదన్నారులే. త్వరగా వంటలు కానీ ఆ పిల్లలకి ఇడ్లీ తీసుకొచ్చే కానీ మజ్జిగలోనో లేదా వేడి నీళ్ళలోనో ముంచి పెట్టు.
సరే, వేడి నీళ్ళు పెడతా.
సరే మరి.
అండి చేలో పని అయిపోయింది. ఇంటికి వచ్చేసి ఇంకా బ్రష్ చేసేసాను. త్వరగా భోజనం చేసేసి ఇంకా గిన్నెలకి వెళ్ళాలండి మిషన్తో కోసేవాడికి. ప్లేట్ పెట్టింది. ఏం కూర? బోటియా? ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చేసింది. పెద్ద కొడుకు కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పంపించింది. సార్ స్కూల్కి వెళ్ళాడు. వాడు లంచ్ బాక్స్ ఇదే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈరోజు. కొంచెం సార్లే నేను పొడన్ని వేసుకొని బోటి ఉంది. ఓకేనండి, బోటి అది కొంచెం వేడి పెట్టుకుంటున్నాం అన్నమాట. సూపర్ ఉంటుంది వేడి చేసుకుంటే, రాత్రి కూర కదా. ఓకేనండి, భోజనం అయితే వడ్డించుకున్నాను. వేడి అన్నం, ఎగ్ ఫ్రైడ్ రైస్, బోటి కర్రీ కాంబినేషన్ సూపర్. త్వరగా తినేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు గినాలు ఉంటాయి. గిరానికి వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఐదు వందలు. త్వరగా తినేసి బయలుదేరదాం మరి. ఇంకా అన్నం తినే ముందు ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవడం అదొక అలవాటు అయిపోయిందండి. ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి బోటి తింటే ఇదే మొదటిసారి. టేస్ట్ మాత్రం కేక. మరిదే సూపర్. బయలుదేరదాం తినేసి. ఇంకా వెళ్ళాడు పిల్లాడు.
మర్చి రాకుండా తింటున్నావే, మంచితో పని లేకుండా తింటున్నావా? క్యాంపింగ్కి వెళ్ళిన కానీ అలవాటు అయిందా?
అంతే. ఏం సంగతి?
ఏం లేదు. మంచినీళ్ళు దళితులు, మంచినీళ్ళు నాకు వద్దులే.
దా దా
రోజు నాకు చలి పుట్టింది.
ఏయ్!
ఆచిరి ఈచిరి బూచిరి కాచిరి కాచిరి కూట్రి కూట్రి ఎగ్ ఫ్రైడ్ రైస్.
పోయావా? ఎంతసేపు పోతారు?
ఓకేనండి. ఏ డబ్బా?
ఈడ అయ్యే ఈ డబ్బులు
ఆహా, ఇంటికాడ పెట్టాలి. ఉండే నీళ్ళు పోసుకోవడానికి కానీ పనికొస్తాయని
ఆడేసుకున్నావా?
సామాన్ తెచ్చుకో. ఇదే గెట్లు కోసి మిషన్. త్వరగా బయలుదేరాలి. ఇప్పుడు కోత ఇప్పుడు కోత కొడుతున్నాయి అందరు. ఇదే మా వాడు బాగా సెటప్ చేసిండు. కోళ్ళు కూడా పెంచుతున్నాడు. ఒక పదో పదిహేను ఉండే. ఇగోండి పుంజు, అదొకటి ఐదు వేలు. ఏం పేరు దీని పేరు? రాయుడా? పెద్దరాయుడు. పెద్దరాయుడు పక్కన యువరాణి లవ్ చేసుకుంటున్నారు. కానీ కానివ్వండి.
అని ఆ మిషన్ కూడా వీడియో పెడతా.
ఏ మిషన్?
మొక్కజొన్న మిషన్, గోధుమ మిషన్ వేసుకున్నాను.
అదే స్టార్ట్ చేయి పెడదాం.
చాలా అందరూ పోతున్నారు, సీజన్ స్టార్ట్ అయింది.
వెళ్తున్నారా?
అది తెలియతే
ఓకేనండి. రీసెంట్గా మా తమ్ముడు మొక్కజొన్న మిషన్ కొన్నాడనమాట. అంటే విత్తనాలు నాటేది, నెట్టుకుంటూ పోదా.
గోధుమ డ్రమ్ సీడర్స్ అంటారు కదా, సీడర్స్
డ్రమ్సా? డ్రమ్ సిరీస్ ఒకసారి చూపి మరి. మాకు ఇక్కడ అందుబాటులో మతుకుమల్లి, కారుమంచి, వైకల్లు, గుంటిపాలెం, తర్వాత వచ్చేసి మిగతా ఊర్లు ఎక్కడైనా కానీ లొకేషన్ చూస్తున్న వాళ్ళు మా పల్నాడు జిల్లాలో ఎవరైనా కాల్ చేయొచ్చు మా తమ్ముడికి. మొక్కజొన్న విత్తనాలు అయితే మీ ఇద్దరు అన్నదమ్ములు వచ్చి నాటుతాం.
రెండు మిషన్ ఉన్నాయి.
రెండు ఉండయి, అదే నీకు నాకు ఎవరికైనా ఇద్దరికైతే సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఇది కొనమాట. దీంట్లో విత్తనాలు పోసుకొని డైరెక్ట్గా మనం ఏ ఎత్తు విత్తనం నాటొచ్చు.
ఏ అయినా కానీ ఒక యాభై ఆరు రకాల విత్తనాలు నాటచ్చు.
యాభై ఆరు రకాల నాలుగు రకాలు చెప్పు.
మామూలుగా యాభై ఆరు రకాలు కానీ కూరగాయ మొక్కలు కానీ, మొక్కజొన్న కానీ, ఇప్పుడు కంది కానీ, శనగలు కానీ, అట్లా అన్నీ వేయచ్చు.
మొక్కజొన్న ఒకటే, అలాగా. ఓకేనండి, ఇలాగా
అయితే ఇంకో మిషన్ ఉంది.
మన ఊర్లో ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. డ్రమ్ సిరీస్ కోసమే, అలానే వ్యవసాయ పనులు చేయించుకోవడానికి. సరేనా, నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఎక్కడికైనా ఒక ఆరు గంటలు పదిహేను గంటలు దగ్గరకు వాలిపోతాం.
రెండు
ఇదిగోండి రెండు, అదే మాట మ్యాటర్.
రెండు చీరలు.
ఓకే సరేరా, ఎండ పడుతుంది. రేపు మా వాడు ఒక ఆరు ఎకరాల దాకా మొక్కజొన్న నాటాల్సి ఉందండి, అందుకని చెప్పేసి వీడు తీసుకున్నాడు. ఆ సొంత పొలాలు నాటుకోవచ్చు, అలానే మీరు పిలిస్తే మేము కూడా వచ్చి మీకు నాటి పెడతాం సింపుల్గా. అంటే ట్రాక్టర్లు కానీ మనుషులు కానీ చేస్తారు కానీ అంతకంటే నాణ్యంగా ఇది ఒక్కొక్కటి విత్తనం వదులుకుంటే బాగా వస్తాయి కదా మొక్కలు.
మనుషులన్నా ఇప్పుడు రెండు విత్తనాలన్నా జారేస్తారు. ఇది అట్టగా ఖచ్చితంగా వేసిద్ది.
ఒక్క విత్తనం వేసిద్ది.
ఒకవేళ సన్న విత్తనం ఉందనుకో, సన్న విత్తనం అయితే రెండు రెండు పడతాయి.
సన్న విత్తనం అయితే అంటే అన్ని విత్తనాలు అన్ని విత్తనాలు ఒకేలా ఉండవు కదా.
ఏదో జారిపోయి మిస్ పది సార్లు ఒకటి పడిద్ది, అదే అంటుంది.
అలాంటి ఇప్పుడు ఆ రెండు విత్తనాలు పడ్డాయి అనుకో, ఒకటి మురిగిపోయినా ఒకటి వచ్చింది అట్లా.
అప్పుడు మనం పోయి అప్పుడు పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం మనం దాంతోనేగా పెట్టుబడి మామూలుగా అలా మొక్కజొన్నకి.
ఇప్పుడు మంచి లాభం ఉంటుంది అన్న, బాగా పండుతాయి.
అవును.
మా క్యాప్ కూడా బాగుంటుంది కాబట్టి ఈల్డింగ్ కూడా బాగా వచ్చింది అది.
ఓకే ఓకేనండి, ఇంకా బయలుదేరదాం. ఈ గెట్లు ఎలాగా సాఫ్ చేసిద్దో ఫినిషింగ్ చేస్తో చూపిస్తాను. వీటికి కూడా వస్తాం, గెట్లకు కూడా. ఓకేనా? ఇంకా ముందు రోజుల్లో చాలా ఉండాలండి, మీతో తర్వాత మాట్లాడుకుందాం. మా ఊరి పొలాల్లోకి అయితే వచ్చేసామాట. ఇగో ఈగేనో ఇలాగా నాలుగు గెనాలు కొయ్యాలి బారుకి. ఇదిగోండి మిషన్ స్టార్ట్ చేశాను, తిరుగుతూ ఉంది. ఇంకా మొదలు పెడదాం, ఇంక కోసుకుంటూ పోవాలి.